The device is activated. Network connected.
Hello hello.
Hikvision four G hybrid bullet camera ఇది. ఇందులో ఫోర్ జీ సిమ్ కార్డ్తో పనిచేస్తుంది ఈ కెమెరా అనేది, బుల్లెట్ కెమెరా. ఈ కెమెరా ఒకసారి బాక్స్లో కంటెంట్ ఏమి ఇచ్చారు, అలాగే దీని ఫీచర్స్ మొబైల్లో ఎలా యాడ్ చేయాలనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి, అలాగే మన ఛానల్లో cctv వీడియోస్ ఇన్స్టలేషన్ అలాగే ప్లేబ్యాక్ ఎలా తీసుకోవాలి ప్రతి వీడియో మన ఛానల్ ఉన్నాయి, ఒకసారి చూడండి. సో బాక్స్ ఓపెన్ చేయగానే మీకు ఒకసారి చూపిస్తాను. ఇందులో మాన్యువల్ బుక్, అలాగే డ్రిల్ డ్రిల్ టాబ్లెట్ అనేది ఇచ్చారనమాట. అలాగే స్క్రూస్, అలాగే ఇంకా ఇది ల్యాన్ పోర్ట్ కూడా ఉంటుంది కెమెరాకి. ల్యాన్ అంటే ఇది డీవీఆర్కి ఎన్వీఆర్ కూడా కనెక్ట్ చేయొచ్చు. ఇది అడాప్టర్ అనమాట, one amp adapter, twelve volts one amp adapter అనేది బాక్స్లో ఇచ్చారు. అలాగే కెమెరా అనేది ఈ విధంగా ఉంది. కెమెరాకి రెండు యాంటీనాస్ ఇచ్చారు. హైబ్రిడ్ కెమెరా ఇది, అంటే night time black and white పెట్టుకోవచ్చు, లేదంటే కలర్ కూడా పెట్టవచ్చు అనమాట. టూ వే ఆడియో ఉంటుంది, అలాగే స్పీకర్ ఉంటుంది, మోషన్ డిటెక్షన్ ఉంటుంది, మనకి సైరన్ కూడా ఉంటుంది. ఈ కెమెరాకి సైరన్ కూడా ఉంటుంది అనమాట. కెమెరా చాలా స్ట్రాంగ్గా, బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది స్టిక్కర్, వాటర్ ప్రూఫ్ స్టిక్కర్ అనేది కూడా ఒకటి ఇస్తారు. అలాగే కెమెరా బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు ఇక్కడ సెట్టింగ్స్ అని రాసి ఉంటుంది. అందులో మెమరీ కార్డు, అలాగే ఫోర్ జీ సిమ్ కార్డ్ వేయాలి. ఇక్కడ వచ్చేసి టూ వే స్పీకర్ అనమాట, బ్యాక్ సైడ్ ఉంటుంది. కెమెరా అనేది ఈ విధంగా ఇచ్చి ఇచ్చారు. ఇది స్పీకర్ కూడా లౌడ్గా వస్తుందన్నమాట, చాలా ఎక్కువ సౌండ్ అనేది కూడా వస్తుంది. ఇది బయట అవుట్డోర్లో ఎక్కువగా ఉపయోగపడుతుంది ఈ కెమెరా అనేది. సో ఇక్కడ మీరు హోల్డ్ చేసి పట్టుకుంటే కెమెరా అనేది రీస్టార్ట్ అవుతుంది. రీస్టార్ట్ అయిన తర్వాత కెమెరా స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయిన తర్వాత మీరు మొబైల్లో Hik-Connect అనేది మొబైల్ యాప్ వేసుకుని మొబైల్ యాప్ మీరు మీ అకౌంట్ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిపోండి. రిజిస్టర్ అయిన తర్వాత మీరు దాన్ని ప్లస్ సింబల్ ఉంటుంది, ప్లస్ సింబల్ క్లిక్ చేసి కెమెరా పైన ఒక బార్ కోడ్ ఉంటుంది, దానికి స్కాన్ చేస్తే మీ మొబైల్లో ఆటోమేటిక్గా కెమెరా అనేది యాడ్ అవుతుంది. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మేము ఈ విధంగా ఇన్స్టాల్ చేసాం అనమాట. పీవీసీ బాక్స్ వేసి ఇక్కడ డైరెక్ట్ రౌటర్లో ల్యాన్ కేబుల్ ద్వారా తీసుకుని ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇందులో సిమ్ కార్డు యూజ్ చేయలేదు మేము. ఫ్యూచర్లో ఎప్పుడైనా మనం కావాలంటే ఫోర్ జీ సిమ్ కార్డు కూడా యూజ్ యూజ్ అనేది చేయొచ్చు. ఈ కెమెరా అనేది చాలా బాగుంది. ఫోర్ మెగా పిక్సెల్ ఫోర్ ఎంపీ ఐపీతో సమానం అనమాట ఈ కెమెరా అనేది. సో మొబైల్లో మీరు యాడ్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది, ఫార్మేటింగ్ ఎస్డి కార్డ్ అని. మీ మెమరీ కార్డ్ అనేది ఫార్మేట్ చేయాలి. ఫార్మేట్ చేసిన తర్వాత మాత్రమే మీకు రికార్డింగ్ అనేది తీసుకుంటుంది. తర్వాత మీకు ఈ విధంగా పాస్వర్డ్ అలాగే కన్ఫర్మ్ పాస్వర్డ్ సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, కెమెరా అనేది ఓపెన్ అయింది. ఇక్కడ స్పీకర్, అలాగే two way two way audio ఉంటుంది. అలా మీకు ఆప్షన్స్ అన్ని సెట్టింగ్స్ అన్ని సెట్టింగ్స్లో మీకు కనిపిస్తాయి అన్నమాట.
అది కూడా నేను సెపరేట్గా వీడియో తీస్తాను. ఇది ఇది క్లిక్ చేస్తే మీకు అలారం సౌండ్ అనేది వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఆఫ్లో ఉన్నాయి కాబట్టి మీకు ఆపరేషన్ ఫీల్డ్ అని వస్తుంది. ఇక్కడ మీరు టూ వే ఆడియో దగ్గర ఇక్కడ మైక్ సింబల్ క్లిక్ చేస్తే టూ వే ఆడియో కూడా పనిచేస్తుంది. ఒకసారి వీడియో క్వాలిటీ కూడా మీరు చూడండి.